రైతు సోదరులకు నమస్కారం నా పేరు అచ్చాభాస్కర్ మాది గోపాలపురం మండలం చిటియ్యాల జిల్లా జయశంకర్ నేను గత ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను ఈ వ్యవసాయం చేయడం భాగంగా నేను ప్రతి సంవత్సరం బ్రోఫియోను మిరపలో వాడేది కానీ పోయిన సంవత్సరం పిఐ కంపెనీ వారు వచ్చి పత్తికి కొట్టమని రికమెండ్ చేయడం వల్ల పత్తికి స్ప్రే చేయడం వల్ల నాకు అధిక దిగిపో రావడం జరిగింది ఎందుకంటే ఈ బఫ్రియ స్ప్రే చేయడం వల్ల కనుపు కనుపుకు దగ్గర వచ్చి క్రాప్ సెట్టింగ్ ఎక్కువ కావడం వల్ల మరియు గులాబీ రంగు పురుగు కానీ అన్ని రకాల పురుగులకు నల్లికి మరియు పచ్చదోమకు కూడా ఎక్కువగా పనిచేసి ఇది క్రాప్ నాకు దిగుబడి ఇంకా అన్నిటికంటే ఇంకొక మూడు నాలుగు గంటలు ఎక్కువ రావడం జరిగింది రైస్ కూడర్లు కూడా ఇది వాడడం వల్ల మీకు కూడా ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంది మనకు పెట్టుబడి కూడా తగ్గుతుంది కొట్టినాక కూడా వేచి ఉండే రోజులు కూడా మనకు ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని కొట్టవలసిందిగా రైస్ వర్లకు తెలియజేస్తున్నాను